ప్రియమైన దేవుని బిడ్డలారా ఏసయ నామంలో హృదయ అంతరంగం నుంచి ఉదయ కాల సమయంలో శుభవందనాలండి మార్పు రాసిన సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు ప్రార్థన చేసుకుందాం అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలలను పొంది ఉన్నామని నమ్ముడి అప్పుడు అవి మీకు కలుగునని మీకు చెప్పుచున్నాను దేవుని బిడ్డలారా ప్రభు అయిన ఏసయ్య ప్రార్థన గురించి తన యొక్క శిష్యులతో మాట్లాడినప్పుడు ఆయన చెప్తున్నాడు చూడండి మీరు ప్రార్థన చేయనప్పుడు దేనంత దేవుని సంగతిలో ప్రార్థనలు మీరు అడుగుతారో వాటి పొంది ఉన్నామని నమ్ముడే అని అంటున్నాడు అవును దేవుని బిడ్డలారా మనం ప్రార్థన చేయనప్పుడు నమ్మకంతో ప్రార్థన చేయాలి విశ్వాసంతో ప్రార్థన చేయాలి ఎందుకంటే ప్రార్థన అనేది సాధారణమైన ఒక విషయం కాదు ప్రార్థన అనేది దేవునితో ఉండేటువంటి యొక్క సంబంధము దేవునితో ఉండేటువంటి యొక్క సన్నిహితమైనటువంటి యొక్క ఆత్మీయ అనుభవము దేవుని బిడ్డలా ప్రార్థన చేయువారు ఏనాటికి చోలిపోరు ప్రార్థన చేయువారు వెనుకబడిపోరు ప్రార్థన చేయువారు సిగ్గుపడిపోరండి ప్రార్థన చేయువారు అవమానపడరు ఎందుకంటే దేవుడు ప్రార్థన చేయు దేవుని బిడ్డలను చెయ్యి విడువడు ఎందుకంటే దేవునితో సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి అవును ప్రియమైన దేవుని ఇప్పుడు ప్రార్థన చేయువారు అపహసింపబడవచ్చు గాని వాళ్ళు అవమానము కుందరు దేవుని కొరకు సాక్ష్యంగా నిలుద్దురు ఈ చివరి రోజుల్లో మనం జీవిస్తున్నాం ఎవరైతే ప్రార్థన చేస్తారో ఎవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థనలు ప్రకాశింపబడతారో వాళ్ళకు విరోధంగా అనేక పోరాటాలు గడిచి వచ్చేది మనం చూస్తున్నాం కానీ ప్రార్థన చేయు దేవుని బిడ్డలను దేవుని చేయి వదలడు ప్రార్థన యోధులను చేయి వదలడు దేవుని బిడ్డలారా అవునండి ప్రార్థన చేయండి మీ అవసరతలను దేవుని సన్నిధిలో ఉంచి ప్రార్థన చేయండి మీ కుటుంబ అవసరతలను గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి ఖచ్చితంగా మీరు పొందకపోరు ప్రార్థనలో మీరు దేవుని సన్నిధిలో అడుగు ప్రతి ఒక్క వాటిని మీరు ఖచ్చితంగా పొందుకుందిరండి మీరు సిగ్గుపడిపోరు ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీ అవసరతలను అంతా సంధించి ఆయన నడుపు వాళ్ళు ముసి ప్రార్థన చేద్దామా బహోన్నతమైన ఈ ఉదయకాల సమయంలో నాతో ఏకీభవించి ప్రార్థన చేసి ఈ నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ఆశీర్వదించండి వాళ్ళను బలపరచండి వీళ్ళ అవసరతను సంధించండి నా రచ్చకా దేన్ని కొరకంతా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో వాళ్ళ ప్రార్థనకు జవాబు ఇవ్వండి నాయనా సదుత్తరాన్ని ఇవ్వండి నాయనా వాళ్ళ అవసరతను సంధించండి నాయన అవును నా రాజా శత్రువు అపనమ్మకాన్ని అవిశ్వాసాన్ని వీళ్ళకి తేకుండా మీ బిడ్డలను బలపరచండి సాక్ష్యంగా నడపండి నా రాజానికి స్తోత్రములు వీళ్ళ అవసరం సంధించి మీ కొరతనైనా గొప్ప ప్రార్థన యోధులుగా వీళ్ళు పరిదల్ల సహాయం చేయండి దేవుడు అలాగా ఆశీర్వదించి వీళ్ళని దీవించే విధానాన్ని బట్టి వందనాలు మహిమా ఘనపస్థుతి మీకే నాములు పెడుకుంటానో మా పి తండ్రి ఆమె ఆమె